పురుషుడు కాదు, స్త్రీ కాదు, అయినా ఇద్దరిది కలిసిన ఒకే రూపం. అది శివుని అతి రహస్యమైన అవతారం అర్ధనారీశ్వరుడు. ఈ దివ్య రూపం వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఏం దాగి ఉందో మీకు తెలుసా? శివభక్తులకు మాత్రమే కాదు, ఇది మానవ జీవితానికి కూడా ఒక మహత్తర సందేశం ఇస్తుంది. శివుడు అర్ధనారీశ్వరుడిగా ఎందుకు అవతరించాడు? శివుడి కుడివైపు భాగం అంటే చైతన్యం, బలం, త్యాగం. అదే ఎడమవైపున పార్వతి, శక్తి, ప్రేమ, సృష్టి. ఇలాంటి అర్ధనారీశ్వరులు ఎలా ఆవిర్భవించారు, ఆ చరిత్ర ఏంటి అన్నది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అసలు అర్ధనారీశ్వర స్వరూపం అన్నది ఎలా ఆవిర్భావం చెందింది అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. పూర్వం సృష్టి ప్రారంభంలో బ్రహ్మ చేసిన సృష్టి వృద్ధి చెందలేదట. ఆ కారణంగా ఆయన చాలా దుఃఖాన్ని పొందాడు. అప్పుడు ఆయన ఆకాశవాణి, అంతర్వాణి స్త్రీ పురుష సమాగమం వల్లనే కలిగే సృష్టిని చేయవలసింది అని కర్తవ్యాన్ని ఉపదేశించిందట. ఆయన అలాగే అని సంకల్పించాడు. కానీ అప్పటి వరకు జరిగిన పంచముఖుడైన పరమేశ్వరుని సృష్టి నుండి స్త్రీ సమూహం ఇంకా ప్రకటితం కాలేదు. కాబట్టి పితామహుడు ఆ సృష్టిని చేయలేకపోయాడట. అయితే ఈశ్వర అనుగ్రహం లేనిదే ఇలాంటి కార్యం నెరవేరదని ఎరిగి పరాశక్తితో కూడియున్న పరమేశ్వరుని హృదయంలో ధ్యానిస్తూ తీవ్రమైన తపశ్చర్యకు పూనుకున్నాడట బ్రహ్మ. ఆయన తపస్సుకు ప్రీతిపాత్రుడైన పరమేశ్వరుడు సగం పురుషుడు, సగం స్త్రీ గల అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధరించి ప్రత్యక్షమై ఇలా అన్నాడట. పుత్ర, ప్రజావృద్ధి చేయాలనే నీ మనోరథం నాకు తెలుసు. శివ శక్తులమైన మేము ఇప్పటి వరకు స్థిర శక్తులుగా, సృష్టి పూర్వశక్తులుగా అద్వైత స్థితిలో ఉండిపోయాం. నీ ప్రయోగానికి యోగ్యమైన మరొక శక్తిని స్థిరుడనైన నేను నా నుండి వేరు చేసి నీకిస్తున్నాను అని పలికి తన శరీరాన్ని రెండుగా విభాగించాడట. ఆ రెండవ భాగమే స్త్రీ శక్తి అయిన ఉమాకృతిని పొందింది. ఆ పరమశక్తిని వీక్షించి ప్రణమిల్లి వినయంగా ఇలా ప్రార్థించాడట విధాత. ఓ ఉమాదేవి, సృష్టి ఆదియందు నీ భర్త నన్ను సృష్టించి సృష్టి కార్యాన్ని నెరవేర్చవలసిందని ఆజ్ఞాపించాడు. అయితే నేను ఇంతవరకు సనకసనందనాది మహర్షులను, దేవతలను, ఇంకా ఇతరమైన సృష్టిని మనస్సు చేతనే సృజించాను. అయితే అది వృద్ధి పొందటం లేదు. స్త్రీ పురుష యోగోద్భవమైన సృష్టిని చేయాలని సంకల్పించాను. కానీ ఇంతవరకు అవ్యయమైన స్త్రీ జాతి ఉద్భవించలేదు. దానిని సృష్టించే సామర్థ్యం నాకు లేదు. శక్తి స్వరూపిణి అయిన నీకు అట్టి సామర్థ్యాన్ని నాకివ్వు. స్థావర జంగమాత్మకమైన ఈ సృష్టి యొక్క అభివృద్ధి కోసం తల్లి, నీవు నా పుత్రుడైన దక్షునికి కుమార్తెగా జన్మించు అని ప్రార్థించాడట పరబ్రహ్మ. పరమేష్టి పలుకులకు అట్లే అగుగాక అని వరమిచ్చి ఆ ఉమాదేవి తన భ్రూమధ్యం నుండి దివ్యకాంతులు గల ఒక శక్తిని సృష్టించింది. ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు జగన్మాతతో, ఓ దేవి, ఈ విధాత కోరికను ప్రీతితో నెరవేర్చు అని పలుకగా ఆమె దక్షుని కుమార్తెగా జన్మించిందట. జగన్మాత బ్రహ్మకు సాటిలేని శక్తినిచ్చి తిరిగి శంకరునిలో ఐక్యమైంది. అప్పటి నుండి లోకంలో స్త్రీ విభాగం అనేది కల్పించబడి స్త్రీ పుంస యోగోద్భవమైన ప్రజా సృష్టి అన్నది వర్ధిల్లింది. ఇదే శంకరుని అర్ధనారీశ్వర ఆవిర్భావ గాథ. ఇది పుణ్యప్రదమైంది. ఇంతటి శక్తిగల ఆ అర్ధనారీశ్వరులకు నా పాదాభివందనాలు.